హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను చూపిస్తుంది ఏంటంటే పట్టి మటండి, స్టోన్ పట్టి వచ్చాయి. ఇందులో చాలా కలర్స్ అయితే వచ్చాయి కూడానండి. చాలా బాగున్నాయి మోడల్స్ అన్నీ కూడాని. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, నేను కూడా యూస్ చేస్తున్నానండి. ఇందులో చాలా కలర్స్ అయితే వచ్చాయి, నేను అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది వెయిట్ వచ్చి మనకి 30 గ్రామ్స్ 35 గ్రామ్స్ అలా పడుతుందన్నమాట. అంటే 3 తులాలన్నర, 3 తులాలు, 3 తులాలన్నర పడుతుందండి. తులం వచ్చి మనకి 1200 ఉన్నదండి సిల్వర్ అయితే. సిల్వర్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ పెరిగిపోయిందండి. చూసారండి ఎంత బాగుందో పట్టి. ఇది చాలా స్ట్రాంగ్గా వచ్చింది అంటండి, మెయిన్ స్ట్రాంగ్గా ఉంది, లైట్ వెయిట్ ఏం కాదు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి క్రిస్టల్స్ వస్తాయన్నమాట అండి. మామూలు స్టోన్ అయితే కాదు, క్రిస్టల్స్ వస్తాయి. ఇందులోనే కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి మనకి. ఇదిగో చూసారా బ్లాక్, ఇదిగోండి బ్లాక్ బీడ్స్, ఇవి క్రిస్టల్స్ అన్నమాట అండి. ఇవి చాలా బాగుంటుంది, షైనింగ్ కూడానే. ఇదిగోండి చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇవి కూడా సేమ్ అంతే, 3 తులాలు 3 తులాలన్నర. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే వచ్చాయండి. ఇదిగోండి చూడండి, ఇందులో కూడా గ్రీన్ కూడా వచ్చిందండి. ఇదిగోండి గ్రీన్ చూసారా, గ్రీన్ ఎంత బాగుందో గ్రీన్ వచ్చింది. ఇందులో బ్లాక్, రెడ్, మెరూన్ ఇవన్నీ చాలా కలర్స్ అయితే వచ్చాయండి. అలాగే స్క్రీన్ మీద మీకు ఏదైనా కావాలంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, దానికి స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఐటము నేను ఎంత పడుతుంది ఏంటన్నది కూడా మీకు నేనైతే చెప్తాను. ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది నేను చెప్తానండి. స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అలాగే మీకు ఏదన్నా ఐటెం కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై అయితే మీకు ఇస్తాను. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందా? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.